హాయ్ అండి, నేను చిమ్మిడి చేయడం మీకు ఎలాగో చూపిస్తాను. చిమ్మిడి ఆల్రెడీ అందరికీ తెలుసు, అందువల్ల ఇది పెద్ద స్పెషల్ ఏం కాదు. కానీ ఇందులో నేను ఒక కప్పు దీంతో కప్పుడు నువ్వులు వేసానండి, అరకప్పు బెల్లం వేసాను, అంతే. ఇది మిక్సీలోనే చేశానండి, ఇప్పుడే తీసాను. ఇది నేను చేస్తాను, సడన్గా గుర్తొచ్చి మీకు వీడియో చేద్దామని, అందుకని ఒకసారి చేసి చూపిస్తాను. ఉండండి, మీకు చేసి చూపిస్తాను. చిమ్మిడి ఇలా మిక్సీలో వేసి తిప్పేసి అయిపోయింది, వంటలు చుట్టేస్తారు, కానీ కాదండి, దీన్ని ఇలా మెదాయించాలండి, బాగా మెదాయించాలి మన పిండి కలిపినట్టు. చూడండి, మీకు చూపిస్తాను బాగా. ఇగో చూడండి, చపాతీ ముద్దలాగా ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు మనం ఏ సైజు వంటలు కావాలో ఆ సైజు చేసుకోవడమే. యాక్చువల్లీ నేను ఇది అనుకోకుండా చేశానండి. చిమ్మిడి చేయడం ఎలాగన్నది అందరికీ తెలుసు కదా, కాకపోతే కొంచెం మెథడ్ చెప్దామని చేశాను. చూసారా, వండలు మనం ఇందులో దంచినట్టే వచ్చాయి, రోట్లో దంచినట్టే వచ్చాయి చూడండి. కలిపేసుకుంటున్నారు పాపం తెలియక చాలామంది పిల్లలు, అందుకని ఇలా చేసి చూపించాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హాయిగా తినొచ్చు మనం హ్యాపీగాను. ఇగో చూసారా వండ ఎంత బాగా వచ్చిందో. ఎంత అండి. Thank you for watching.